ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే సీదా మెడికల్ షాప్కి అయితే పోయినా అనమాట. ఎందుకంటే కొంచెం లెగ్ అనేది పెయిన్ వచ్చింది, దానికి ట్యాబ్లెట్ తీసుకుందామని చెప్పేసి పోయినా. అలాగే మా దోస్తు అడిగిన ట్యాబ్లెట్ తీసుకుంటా అని చెప్పేసి ఇద్దరం కలిసి అయితే పోయినాం అనమాట. ఇక మెడికల్ షాప్కి అయితే పోయి లీస్ట్ అయితే ఇచ్చినాం అనమాట, డాక్టర్ రాసింది. ఇక అతనైతే ఇక ట్యాబ్లెట్స్ అయితే సెట్ చేసిండు అన్నీ. ఇక ట్యాబ్లెట్స్ అయితే కట్ చేసిండు అనమాట. కట్ చేసి ఎప్పుడు వేసుకోవాలని చెప్పేసి వెనకాల రాసిండు. ఇక అది అయిపోగానే సీదా మేమైతే ఇక స్వీట్ హౌస్కి అయితే వచ్చాం అనమాట. ఇక స్వీట్ హౌస్కి వచ్చేసి ఏం తిందాంరా అని అనుకుంటే ఇక కచోరీ తిందాం అనుకున్నా, కానీ కచోరీ ఒకటే ప్లేట్ ఉందా అన్నాడు. ఇక నేను వచ్చేసి అయితే ఇక కచోరీ అయితే తీసుకున్నాను అనమాట. ఇక స్వీట్ యాడ్ చేయాలని అడిగాడు. స్వీట్ లేకుంటే కచోరీ బాగుండదు అని చెప్పేసి నేనైతే స్వీట్ యాడ్ చేసుకున్నా. ఇక చూసిరా కచోరీ అయితే ఇట్లుంది, ఇక డిఫరెంట్ ఉందన్నమాట. మా వాడైతే పకోడీ తీసుకున్నాడు, నేనైతే కచోరీ అయితే తీసుకున్నా. కచోరీ అయితే తిన్నా. ఇక తినేసరికి ఇక ఎట్లుందంటే కొంచెం పుల్లగా ఉందన్నమాట. నాకు తెలిసి నిన్నటి ఇచ్చిండో ఎప్పుడు ఇచ్చిండో నాకైతే అర్థం కాలే. ఇక కనీసం పచ్చిమిరపకాయతో వేసుకొని తింటే బాగుంటుంది అనుకున్నా. ఇక పచ్చిమిరపకాయ అయితే బాగానే ఉంది, కారంగా ఉందన్నమాట. ఓవరాల్ టేస్ట్ విషయానికి వస్తే మాత్రం యావరేజ్లో బిలో యావరేజ్. మా వాడు ఇక పకోడీ అయితే తిన్నాడు అనమాట. నేను కూడా టేస్ట్ చేసిన, పకోడీ అయితే ఓకే బాగానే ఉంది.